నమస్తే, సైడ్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ కుత్బుల్లాపూర్ జిల్లా నియోజకవర్గం సూరారం నూట ఇరవై తొమ్మిదవ డివిజన్ అంబేద్కర్ ఎస్సీ మహిళా కమ్యూనిటీ హాల్ భవనం నందు స్వయం శక్తి గాజుల రామారం పట్టణ మహిళా ఫెడరేషన్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన అమ్మ ఆదర్శ పాఠశాల స్కూల్ యూనిఫామ్ స్టిచ్చింగ్ సెంటర్ ను ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ప్రచారించారు, ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ మహిళా సాధికారతతోనే అటు దేశం ఇటు కుటుంబం పురోగతి సాధిస్తుందన్నారు. అంతేకాక మహిళలంతా ఐక్యమత్యంగా ఉండి ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలను అందరికీ తెలియజేస్తూ సద్వినియోగం చేసుకోవాలన్నారు.
కార్పొరేటర్ సార్కి ఏమో రేటు అక్క. వివేకానంద గారి నాయకత్వం.
వరలక్ష్మక్క క్షమించాలి, మన దళిత సంఘ ఐక్యవేదిక అరుణ గారు. అన్న మన సుజాతక్క గారు, మన సూరారం డివిజన్ లో ఎస్ఎల్ఏ ప్రెసిడెంట్ మంజుల ప్రసాద్ గారిని సన్మానిస్తారు.
మల్లు మల్లు సార్కి మల్లు సార్ అయ్యకి, మన ప్రభామ కిషోర్ సార్కి.
ప్రోగ్రాం జరగడము మేము ఎంతో సంతోషపడుతున్నాము. అదేవిధంగా నా ఒక్కదాని కోసమే కాకుండా ఇక్కడున్న వీళ్ళందరి కోసం మేము మాట్లాడుతున్నామన్నా మాకు తగిన సహ మీకు అందరి కృతజ్ఞతలు తెలియ.
ఈ కార్యక్రమం మహిళా సంఘాలు, హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఒక మంచి ఆలోచన పరుడు మనకి ఎమ్మెల్యే ఉండడం కమిషనర్ గారి దగ్గర మాట్లాడి నా దగ్గరకు వచ్చి అందరం కలిసి మాట్లాడి మాట్లాడినప్పుడు మంచి కార్యం కదామా అంటే అప్పుడు ఎంబడే మీరు వినాలి జాగ్రత్తగా. అంటే అరే మనకు చాలా ఉపయోగం, మనం పెట్టేదే కానీ వాళ్ళు పెడుతున్నారు కదా, మనం ఎటువంటి సాయం కావాలన్నా చేస్తామని ఎమ్మెల్యే గారు ఎంబడే చెప్పి ఫోన్ మీద. అట్లా ఒక మంచి మనకు నాయకత్వం ఉండడం మన ప్రాంతంలో. మాకు రాజకీయ గురువు అయిన పాండు గారు అప్పుడు చెప్పేవారు, ఎలక్షన్ ఉన్నప్పుడే పార్టీ, తర్వాత అందరం కలిసి పనిచేయాలి, అందరు బాగుండటానికి మన ఆలోచన. అట్లా అని రెండు వేల ఇరవైలో ఒక ఇరవై లక్షలతో ఈ బిల్డింగ్ నిర్మాణం, అక్కడ రోడ్డుకు అంబేద్కర్ భవన్ నిర్మాణం జరిగినప్పుడు దానికి అన్ని విధాల ఎమ్మెల్యే గారు సహకరించి, ఎమ్మెల్యే కాగానే రెండు వేల పదహారులో పద్నాలుగు తర్వాత మీకు ఏం కావాలని నేను సత్యనారాయణ, భాస్కర్రావు, డాక్టర్.
స్థానిక ఎమ్మెల్యే గారు వివేకన్న గారు, తోటి కార్పొరేటర్ తమ్ముడు జగన్ గారు, పెద్దలు కృష్ణన్న గారు, భాస్కరన్న గారు, సత్యనారాయణ గారు, డాక్టర్ హుసేన్ గారు, అనిత గారు, జాన్ గారు, వన్ ట్వంటీ సెవెన్ డివిజన్ అధ్యక్షులు భాస్ శంకర్ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ
ఎక్కువ మన పిల్లలు తెలుస్తుంది. మీరు చూస్తున్నారు, మన పిల్లలు చాలా ఫాస్ట్ ఉంటారు. ఈ మొత్తం అంతా కూడా సమాచారం అంతా కూడా మొబైల్ వచ్చేసింది. అంతా కూడా నెట్ ఆన్ చేస్తే ఉన్న ప్రపంచంలో అన్ని ఏ సమాచారం అంటే ఆ సమాచారం, ఏ కరెంట్ ఆ కళ దాని ఉంటాయి అన్న అనేక అనేక అంశాలు ఉంటాయి, ఇప్పటి కాదు ఉంటాయి. కాబట్టి మనకి పది మందికి ఉపాధి కల్పించే విధంగా మనకి పని దొరికి పది
మన ఇక్కడ గాజుల రామారం సమైక్య ఆధ్వర్యంలో మరి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి భవన నిర్మాణం నుంచి కూడా ఇక్కడ కానీ మెయిన్ రోడ్లో కానీ భవనం నిర్మాణించి నిర్మించినప్పుడు కూడా చక్కటి మంచి కార్యక్రమం స్టార్ట్ చేయాలి. ఇక్కడ పది మందికి ఉపాధి కలిగే విధంగా, పది మందికి మరి ట్రైనప్ చేసే విధంగా వారికి ట్రైనింగ్ ఇచ్చి వారి కాళ్ళపై నిలబడే విధంగా చేయాలని చెప్పి ఒక సంకల్పం ఉండే. నా మనసులో కోరిక మీరు నెరవేర్చినందుకు మీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, అభినందిస్తా ఉన్నాను. చాలా మంచి ఆలోచన. మరి కిషన్ రావు గారు నాకు ఫస్ట్ ఫోన్ చేసి అడగగానే, అరే మనమే ఎప్పటి నుంచి అనుకుంటా ఉన్నాం సార్, ఇంత మంచి కార్యక్రమం కంటే ఇంకే మంచి ఉంటుంది, తప్పకుండా మనం ప్రోత్సహించాలా, వారిని ఎంకరేజ్ చేయాలా, ఈ రకంగా మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరి కార్యక్రమం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. గతంలో అక్కడ అంబేద్కర్ జగజీవన్ రామ్ భవన్ మెయిన్ రోడ్లో కూడా అక్కడ కూడా కోచింగ్ సెంటర్ కొన్ని రోజులు మనం పెట్టినప్పుడు, కొన్ని రోజులు ప్రభుత్వం నుంచి వచ్చే కోచింగ్ సెంటర్ ఉంటే అన్ని మెటీరియల్స్, కంప్యూటర్స్ అన్ని ఇప్పించి ఇక్కడ స్టడీ చేసి అన్ని పెట్టి పిల్లలకి చక్కగా ఉద్యోగాలకి ఎవరైతే ట్రైనింగ్ క్లాస్ ఉంటాయో అక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి ఇట్లా భవనాలు అనేవి కూడా తప్పకుండా భవిష్యత్తులో అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే ఆ రోజు మన వాళ్ళందరూ కూడా ఇక్కడ దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆ రోజు సత్యనారాయణ గారు అధ్యక్షులుగా ఉండే, జానయ్య గారు, భాస్కర్ గారు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున, జేమ్స్ గారు, చాలా మంది పెద్దలు అందరూ కూడా చాలా భవిష్యత్తులో ఉపయోగపడాలని చెప్పి సంకల్పించి పట్టుబట్టి మరి పూర్తి చేసి ఈ రకంగా మనం కూర్చొని మనం పని చేసుకోవడానికి ఉపయోగపడే విధంగా చేసినారంటే వారి యొక్క పాత్ర కూడా మనం తప్పకుండా మనం అభివృద్ధి అవసరం ఉందని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అయితే.
ఈరోజు రమాబాయి అంబేద్కర్ భవన్లో అమ్మ ఆదర్శ పాఠశాల స్కూల్స్ పిల్లల కోసం స్కూల్ డ్రెస్సులు కుట్టడానికి మా ఎస్ఎఫ్ ఇవ్వడంతో మేము మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని, మా ప్రాజెక్ట్ ఆఫీసర్లు, మా సిఓలని మేము ఇన్వైట్ చేయడం జరిగింది. ఈరోజు ఓపెనింగ్ మాకెంతో సంతోషదగ్గ విషయము. వీటిని మేము స రాష్ట్ర ప్రభుత్వం చే మా కొరకు ఏర్పాటు చేసిన ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటిని సద్వినియోగం చేసుకుంటూ మేము ముందుకు వెళ్తామని, ఎవరికైనా అంటే ఇదే విధంగా మేము కుట్టడానికి ప్రైవేట్ స్కూళ్ళు కానీ ప్రైవేటు ఏవైనా కానీ మేము కుట్టడానికి ముందుకు వస్తున్నాము. దీనికి అందరూ మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. గాజుల రామారం పట్టణ మహిళ ఫెడరేషన్ ఈ ఆధ్వర్యంలో మేము ఎవరి బట్టలైనా, ఏ ఆఫీస్ అయినా సరే, మరియు స్కూల్స్ అయినా, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అయినా మేము కుట్ కుట్టగలము కుట్టగలుగుతాం.
పెద్ద పెద్ద షాపింగ్స్ పెద్ద పెద్ద షాపింగ్స్.
కాబట్టి మా ఫోన్ నెంబర్ కూడా nine four nine four two three nine four seven సిక్స్ని మీరు కన్సల్ట్ చేయండి.
मैं गाजुला रामाराव T L F S L T L F में वाइस प्रेसिडेंट हूँ। हम पूरे समस्याओं को आज ये गवर्नमेंट यूनिफॉर्म्स का वर्क मिला है। हम पूरे समस्या मिलके ये गवर्नमेंट के यूनिफॉर्म के जो भी काम है सब मिल बांट कर अच्छा कर लेंगे बोल के कर ले रहे। और जो पहले काम जो जिसको मिलता था वो पूरा काम अब हम लोगों को पूरे समस्या वालों को ग्रुप वालों को देना बोल के हम डिसाइड कर लिए। और दूसरा भी काम है तो भी हम समस्या वाले पूरे बहनें करना बोल के सोच रहे। ये बहुत बड़ी हम लोगों को।